ఫ్రెండ్స్, ఇదే brother కంపెనీకి చెందిన mono laser printer L2440DW. Home and office environment కోసం డిజైన్ చేయబడిన ప్రింటర్ ఇది. Fast print speed and automatic duplex printing features అయితే దీనిలో వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఈ డూప్లెక్స్ ప్రింటింగ్ కారణంగా మన పేపర్ కాస్ట్ అనేది తగ్గిపోద్ది. ఈ ప్రింటర్లో మనకు వైర్లెస్ కనెక్టివిటీ ఫీచర్ ఉంది. మరి దీని కారణంగా మనం మొబైల్తో అయినా, ల్యాప్టాప్తో అయినా, ట్యాబ్తో అయినా ఈజీగా ప్రింట్అవుట్స్ తీసేసుకోవచ్చు వైర్లెస్లీ. యూజర్ ఫ్రెండ్లీ డిజైన్ తోటి, రిలయబుల్ పర్ఫార్మెన్స్ తోటి ఈ ప్రింటర్ అయితే మనకు కనిపిస్తుంది. మరి దీనికి ఫీచర్స్ గురించి మాట్లాడినట్టయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆటోమేటిక్ డూప్లెక్స్ ప్రింటింగ్ ఉంటుంది. మరి ఫీచర్ అనేది నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. మనం ఒక్కసారి ప్రింట్ తీసిన తర్వాత అదే పేపర్ని తిప్పి మనం పెట్టాల్సిన అవసరం లేకుండా దానంతట అదే పేపర్ని లోపల తీసేసుకొని 2 సైడ్స్ ప్రింట్ తీసిస్తుంది. దీని కారణంగా మనకు చాలా టైం సేవ్ అయిపోద్ది. అయితే ఈ ప్రింటర్ యొక్క ఇంకొక మంచి విషయం ఏంటి అంటే ఈ ప్రైస్ పాయింట్లో మనకు ఏ బ్రాండ్ కూడా 30 ppm printing స్పీడ్ని అయితే ప్రొవైడ్ చేయట్లేదు. అంతేకాకుండా దీనిలో మనకు 64 MB memory ఉంటుంది. మరి ప్రాసెస్ స్పీడ్ గురించి మాట్లాడితే 600 MHz ఉంటుంది. అంతేకాకుండా మనం మాటి మాటికి పేపర్ లోడ్ చేయకుండా ఉండడానికి దీనిలో ఈ ట్రే షీట్ ఇచ్చారు సార్, దానిలో 250 పేపర్స్ వరకు అయితే ఇన్సర్ట్ చేసుకోవచ్చు. వన్ షీట్ బైపాస్ ట్రే కూడా ఉంది. రకరకాల పేపర్స్ ప్రింట్ తీసుకోవచ్చు. అది A4 అయినా కానివ్వండి, A5 అయినా కానివ్వండి, లీగల్ అయినా కానివ్వండి. చాలా కాంపాక్ట్ డిజైన్ ఉన్న కారణంగా మనం వర్క్ చేసే చోట చాలా ఈజీగా అయితే దీన్ని అడ్జస్ట్ చేసేయచ్చు. ఇదే ప్రైజింగ్ గురించి మాట్లాడినట్టయితే ఆటో డూప్లెక్స్ ఫీచర్ అయినా కానివ్వండి, brother inbox toner yield వచ్చేసి మనకు 3000 పేజెస్ ఉంటుంది. మ్యాక్స్ మంత్లీ ప్రింట్ వాల్యూమ్ వచ్చేసి 35,000 ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏ కాంపిటీటర్ బ్రాండ్ కూడా మనకు ఇది ప్రొవైడ్ చేయట్లేదు. వేరే కాంపిటీటర్ బ్రాండ్స్ గురించి మాట్లాడినట్టయితే one sheet bypass tray, 256 standard tray లాంటి ఫీచర్లు కూడా మనకు కనిపించవు. అందుకోసం ఈ ప్రింటర్ అనేది మనకి ప్రైజింగ్ సెగ్మెంట్లో బెస్ట్ ఉంది. మరి ప్రింటర్ని మీరు అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్లో నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. బ్రదర్ ఆధార డీలర్ల దగ్గర నుంచి కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించిన బయింగ్ లింక్ అనేది కింద కామెంట్లో పిన్ చేసి పెడతాను. సో మరి మీకు ఈ ప్రింటర్లో నచ్చిన ఫీచర్ ఏంటి అనేది కింద కామెంట్లో రాయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.